Hi viewers, ఈసారి ఒక కొత్త ఆలయ విశేషాలతో మీ ముందుకి మరొకసారి. ఈసారి మేము రథసప్తమి సప్తవాహన సేవ, తిరుమలలో రథసప్తమి రోజు ఏడు వాహనాలతో సేవ చేస్తారు. సో అది దానికి సేవకి వెళ్ళినప్పుడు మేము శ్రీకాళహస్తి వెళ్ళాము. ఆ కాళహస్తి నుండి వచ్చేటప్పుడు ఒక టెంపుల్కి వెళ్ళాము. దాని డీటెయిల్స్ గురించి please watch full video. Narayanavanam Tirupati దగ్గరలో ఉంటుంది. అక్కడ శ్రీనివాసుడు శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుడిగా ఆకాశరాజు కూతురైన పద్మావతిని కళ్యాణం చేసుకున్నారు. ఆ ఆలయంలో మనం కళ్యాణ శ్రీనివాసుడు పద్మావతి అమ్మవార్లను దర్శనంతో పాటు ఆ కళ్యాణం జరిగిందనే సాక్షిగా అప్పుడు వారి వివాహంలో వాడిన నలుగు పెట్టడానికి వాడిన తిరగలి ఇప్పటికీ చూడొచ్చు. మనం ప్రదక్షిణం చేస్తూ ఉంటే ఆ తిరగలి కనిపిస్తుంది. నారాయణవనం వైపు ఉన్న ప్రాంతాన్ని పరిపాలించిన రాజు ఆకాశరాజు. ఆకాశరాజుకి తమ్ముడు తొండమాను చక్రవర్తి. తొండమాను శ్రీకాళహస్తి మరియు తొండమనాడు వైపు ఉన్న ప్రాంతాలన్నీ పరిపాలించేవాడు. తొండమాన్ చక్రవర్తి పద్మావతి దేవికి బాబాయి. ఈయనే తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామికి మొదట ఆలయం కట్టించారు. ప్రతిరోజు తిరుపతి తిరుపతికి తొండమానుపురం నుండి కొండపైకి వెళ్ళి స్వామిని దర్శించుకునేవారు. కానీ ఆయనకి వృద్ధాప్యం వచ్చాక ముసలితనం వల్ల అలా రోజు పైకి కొండకి వెళ్ళి స్మా స్వామిని దర్శించుకోవటం కష్టం అవటంతో ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామిని వేడుకోగా స్వామి ఆ రాజుభక్తికి మెచ్చి ఆయన రాజుకోటలోనే శ్రీ ప్రసన్న వెంకటేశ్వరునిగా శ్రీదేవి భూదేవి సమేతంగా అమ్మవార్లతో కూర్చొని తొండమాన్ చక్రవర్తికి దర్శనమిచ్చి అక్కడే ఉండిపోయారు. ఇదే ఈసారి మేము చూసిన తొండమనాడు దగ్గర తొండమానుపురంలో ఉన్న రాజు కోట. ఆ ప్యాలెస్లోనే ఇప్పుడు స్వామివారు ఉన్నారు. ఇదే ఇప్పుడు మేము చూసిన ఆలయం. తొండమాన్ రాజు పేరు అన్నమయ్య కీర్తనలో కూడా మనం వింటాము. కొండలలో నెలకొన్న అనే కీర్తనలో ఈ రాజు పేరు వస్తుంది. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు అనే కీర్తనలో దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు అని. ఈ ఆలయంలో భగవంతుడు అమ్మవార్లు చాలా పెద్ద విగ్రహాలు కూర్చొని ఒక కాలు కింద పెట్టి మరో కాలు మడిచి ఆ కింద పెట్టిన కాలు పక్కన పెట్టి అభయహస్తంతో ముగ్ధ మనోహరంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దర్శనం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా కూర్చొని ఉన్న స్వామిని చూడటం మనం చాలా అరుదు, తక్కువగా చూస్తాము. గర్భాలయంలో స్వామిని చూసిన తర్వాత ప్రక్కని ఆంజనేయుడి దర్శనం కూడా ఉంటుంది. నెక్స్ట్ గోడకి తొండమాన్ చక్రవర్తి స్టాచ్యూ కూడా మనం చూడొచ్చు. ధ్వజస్తంభము, గరుడాల్వార్లు కూడా దర్శించుకున్నాక ప్రక్కన ఆలయం పక్కన మనం ప్రదక్షిణ చేస్తూ ఉన్నప్పుడు గరుత్మంతుడి స్టాచ్యూ ఉంటుంది, అది కూడా రెక్కలతో ఉంటుంది. ఇది కూడా మనం చాలా రేర్గా చూస్తాం. గరుత్మంతుడు పెద్ద వింగ్స్తో ఉంటాడు. మేము ఈ టెంపుల్కి నైట్ వెళ్ళాము. చీకటి చీకట్లో ఆ లైట్స్ ఆ లైట్స్ యొక్క ఫ్లాష్ లైట్స్ వల్ల పిక్స్ సరిగ్గా తీయలేకపోయాం. కానీ టెంపుల్ మాత్రం చాలా పెద్దగా ఉన్నది. చాలా old temple and every architecture చాలా బాగుంది. భగవంతుడు కూడా ఇక్కడ చాలా బాగా దర్శనమిస్తారు. అండ్ మనకి హ్యాపీగా, ప్రసన్నంగా, పీస్ఫుల్గా కూడా అనిపిస్తుంది. మనకి ఇలాంటి స్వామియే కొంచెం కూర్చొని ఉన్నట్లుగా కనిపించేది తిరుపతి గోవిందరాజస్వామి ఆలయంలో ఉప ఆలయమైన శ్రీ పార్థసారథి ఆలయంలో కూడా భగవంతుడు ఇలానే కనిపిస్తారు. నాకైతే చాలా హ్యాపీగా, పీస్ఫుల్గా అనిపించింది ఇక్కడికి వెళ్ళాక. ఈ తొండమనాడు తిరుపతికి twenty five to thirty kilometres దూరంలో ఉంటుంది. మనం శ్రీకాళహస్తి వెళ్తూ ఉంటే సైడ్లో ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ తర్వాత వస్తుంది. సో వీలైతే మీరు కూడా వెళ్ళి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని స్వామి ఆశీస్సులు పొందండి.